బోవర్ బర్డ్ యొక్క ప్రేమ ఆచారం ఎక్కడ అంటే ప్రధానంగా ఆస్ట్రేలియా మరియు న్యూ గినియాలో కనిపిస్తుంది. వాటిని ప్రత్యేకమైనదిగా చేస్తుంది ఏమిటి అంటే మగ బోవర్ బర్డ్స్ సహచరులను గెలవడానికి ఫాన్సీ ఈకలు లేదా శక్తివంతమైన పాటలపై ఆధారపడవు. బదులుగా వారు బిల్డర్లు మరియు కళాకారులు. బోవర్ పిల్లల పెంపకం కోసం బోవర్ ఒక గూడు కాదు. ఇది ఆడపిల్లలను ఆకట్టుకోవడానికి మాత్రమే నిర్మించిన ప్రదర్శన గుడిసె. మగ పురుగు కొమ్మలు మరియు కర్రల నుండి సొరంగం, వంపు లేదా గుడిసె ఆకారంలో దీనిని నిర్మిస్తుంది. అలంకరణ మరియు శైలి నిర్మాణం నిర్మించిన తర్వాత అతను దానిని రంగురంగుల మరియు మెరిసే వస్తువులతో అలంకరిస్తాడు. సహజ పువ్వులు, బెర్రీలు, పెంకులు, ఈకలు, రాళ్లు. మానవ నిర్మిత సమీపంలో కనిపిస్తే బాటిల్ క్యాప్స్, గ్లాస్, ప్లాస్టిక్, నాణేలు కూడా. వివిధ జాతులకు రంగు ప్రాధాన్యతలు ఉన్నాయి. ఉదాహరణకి సాటిన్ బోవర్ బర్డ్ నీలం రంగును ప్రేమిస్తుంది మరియు నీలం వస్తువులను మాత్రమే సేకరిస్తుంది. కోర్ట్షిప్ డిస్ప్లే ఒక ఆడ బోవర్ను సందర్శిస్తుంది. మగవాడు తన ఆర్ట్ గ్యాలరీ ను చూపిస్తాడు, తన అలంకరణలను ప్రదర్శిస్తుంది. అతను కొద్దిగా నృత్య దినచర్యను ప్రదర్శిస్తాడు, కొన్నిసార్లు ఈలలు మరియు క్లిక్లను జోడిస్తాడు. ఆడ ఆకట్టుకుంటే ఆమె అతనితో బోవర్ లోపల లేదా సమీపంలో జతచేస్తుంది. ఇది ఎందుకు ముఖ్యమైనది? బోవర్ మరియు అలంకరణల నాణ్యత పురుషుడి సృజనాత్మకత, తెలివితేటలు మరియు ఫిట్నెస్ను చూపిస్తుంది. ఆడ పక్షులు బాగా డిజైన్ చేసిన బోవర్స్తో సహచరులను ఎంచుకుంటాయి, సంతానానికి మంచి జన్యువులను నిర్ధారిస్తాయి.
Please like, share and subscribe.